వారి వ్యక్తిత్వం గతంలో ఉంది, భవిష్యత్తులో కూడా ఎటువంటి అవరోధం లేకుండా కొనసాగుతుంది. కనుక ఎవ్వరి కొరకు దుఃఖించడానికి కారణమే లేదు. అసలు వాళ్ళ గురించి నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. అసలు వాళ్ళు ఎప్పటి వారు, వాళ్ళు ఊరికే ఓన్లీ భక్ భౌతికంగా మాత్రమే చూస్తున్నాం అనే కాన్సెప్ట్ మీదే చెప్తున్నాడు. మాయావరణం అంటే మోహం నుండి బయటపడి మోక్షాన్ని పొందిన తర్వాత ఆత్మ నిరాకార బ్రహ్మంలో లీనమై తన వ్యక్తిత్వాన్ని కోల్పోతుందనే మాయావాద సిద్ధాంతము పరమ ప్రాణ పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణునిచే ఇక్కడ సమర్థింపబడడం లేదు. వ్యక్తిత్వం గురించి మనం కేవలం బద్ధ స్థితిలో ఆలోచిస్తామనే సిద్ధాంతం కూడా ఇక్కడ సమర్థించబడలేదు. ఇక్కడ వ్యక్తిత్వం మాయా మోహం నుండి బయటపడి మోక్షాన్ని పొందిన తర్వాత వెళ్ళ అదంతా ఇక్కడ ఆయన ప్రోత్సహించట్లేదు. మోక్షము, స్వర్గము ఇవన్నీ ప్రోత్సహించట్లేదు. ప్లస్ అట్లాగే వ్యక్తిత్వం గురించి మనం కేవలం బద్ధ స్థితిలో ఆలోచిస్తామనే సిద్ధాంతాన్ని కూడా ఇక్కడ సమర్థించబడలేదు. ఉపనిషత్తుల్లో ధృవపరిచినట్లు తన వ్యక్తిత్వము ఇతరుల వ్యక్తిత్వము శాశ్వతంగా కొనసాగుతుందని శ్రీకృష్ణుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. శ్రీకృష్ణుడు మోహానికి గురికాడు కనుక అతని మాట అత్యంత ప్రామాణికం అత్యంత ప్రామాణికం అవుతుంది. వ్యక్తిత్వం అనేది యథార్థమైన విషయం కాకపోతే శ్రీకృష్ణుడు భవిష్యత్తులోనైనా అంటూ దీనిని ఇంతగా నొక్కి చెప్పేవాడు కాదు. ఇది వ్యక్తిత్వం అనేది అంత వ్యక్తిత్వం అనేది యథార్థమైన విషయం కాకపోతే శ్రీకృష్ణుడు భవిష్యత్తులో అంటూ దీన్ని ఇంతగా నొక్కి చెప్పేవాడు కాదు. కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పిన వ్యక్తిత్వం భౌతికమైనదే కానీ ఆధ్యాత్మికమైనది కాదు. ఆధ్యాత్మికమైనది కాదనే వాదాన్ని అంగీకరించిన శ్రీకృష్ణుని వ్యక్తిత్వంలో భేదమును ఎట్లా చూడగలం? గతంలో తన వ్యక్తిత్వాన్ని రూఢిపరిచిన శ్రీకృష్ణుడు భవిష్యత్తులో కూడా దాన్ని ధృవపరుస్తున్నాడు. తన వ్యక్తిత్వాన్ని పలు రీతులుగా అతడు ధృవపరిచాడు. వికార బ్రహ్మము అతనికి ఆధీనమై ఉన్నదని ప్రకటింపబడింది. శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక వ్యక్తిత్వాన్ని అన్ని చోట్ల నిరూపిస్తూనే వచ్చాడు. తను ఆధ్యాత్మికంగా శ్రీకృష్ణుడు ఆధ్యాత్మికంగా తన వ్యక్తిత్వాన్ని అన్ని చోట్ల ప్రదర్శిస్తూనే వచ్చాడు. మనం వ్యక్తిత్వాన్ని ప్రామాణికమని అనుకోకూడదు, వ్యక్తిత్వం కూడా అవసరమే. అది ఏ విధంగా నిరూపింపబడిందో చూడండి. అతని వ్యక్తిగత చైతన్యంలో ఉన్నటువంటి సాధారణ బద్ధ జీవునిగా భావిస్తే భగవద్గీతకు భగవద్గీతకు ప్రామాణిక గ్రంథం అనే విలువ ఉండదు. నాలుగు మానవ దోషాలతో కూడి ఉండే సాధారణ మనిషి వినదగినదేది బోధించలేడు. గీత అటువంటి గ్రంథానికి అతీతమైనది. ఏ లౌకిక గ్రంథం భగవద్గీతకు సాటి రాదు. మనిషి శ్రీకృష్ణుని సాధారణ వ్యక్తిగా భావించగానే గీత తన సమస్త ప్రాముఖ్యాన్ని కోల్పోతుంది. ఇక్కడ అర్థం ఏంటంటే సాధారణ మనిషి ఎవడు ఒక గ్రంథాన్ని బోధించలేడు, ఏ లౌకిక గ్రంథాన్ని కూడా బోధించలేడు. అట్లాంటిది సాధారణ మనిషి కూడా బోధించే స్థాయి అంటే నాలాంటి వాడు కూడా ఇది చదివి వినిపించే స్థాయి భగవద్గీతకు భగవద్గీత ఆ విధంగా శ్రీకృష్ణుడు భగవద్గీతని ఇచ్చాడు మనకనేది ఇక్కడ చెప్తున్నాడు.
ఈ శ్లోకంలో చెప్పబడిన బహుత్వం వ్యవహారికమని, అది దేహానికి అన్వయిస్తుంది మాయావాది వాదిస్తాడు. కానీ అటువంటి దేహ భావన విడిచిన శ్లోకంలో ఖండించబడింది. ఇంత ఇక శ్రీకృష్ణుని పట్ల అసూయ చూపే వారికి ఈ మహాగ్రంథం ఎప్పటికీ అర్థం కాదు. ఆ భక్తుడు గీతోపదేశాలను తెలిసికోరే పద్ధతి తేనెటీగ తేనెటీగ తేనె సీసాను నాకడంతో పోలుతుంది. సీసా మూత తీయందే మనిషి తేనెను ఆస్వాదించలేడు. అదేవిధంగా భగవద్గీత మహిమను కేవలం భక్తులే అర్థం చేసుకుంటారు, ఇతరులు దాన్ని ఆస్వాదించలేరు. ఇక్కడ అర్థం ఏంటంటే భగవద్గీతని మనం ఇతరులు ఆస్వాదించలేరు. ఏ విధంగా ఉంటుందంటే దానికి ఉదాహరణ ఏ విధంగా చెప్పాడంటే, తేనె తేనెటీగ లోపల పోసిన తేనెని మూత తీస్తే తప్ప మనం మానవుడు తినలేడు. అట్లా అట్లాగే దీన్ని చదివితే తప్ప భగవద్గీత యొక్క గొప్ప గొప్పతనాన్ని మనం తెలుసుకోలేము. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇక్కడ ఇంకోటి విషయం చెప్పదలుచుకున్నాను. అసలు ఈ భగవద్గీతలో ఉన్నది ఉన్నట్టుగా చదివి ఎందుకు చెప్తున్నానంటే, చెప్పొచ్చు చదివి దాన్ని గూఢార్థాన్ని చెప్పొచ్చు, కానీ సంపూర్ణ భగవద్గీత అన్న మొత్తం ఏ పేజీ పేజీ ఏ విధంగా ఉందో అదే విధంగా మీ ముందుకు పెట్టాలనే ఉద్దేశంతోనే పెడుతున్నా. ఇది పాయింట్, ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే చదువుతున్నాడు చదువుతున్నాడు ఎవరైనా చదువు చదవాలనే చెప్తున్నాను నేను. ఈ విధంగా చదివితేనే మనం ఒకవేళ చదవలేని వాళ్ళకి మనం ఈ విధంగా చదివి వినిపిస్తున్నాం. భగవద్గీతను పూర్తిగా ఒక్క అక్షరం కూడా వదలకుండా చదివి వినిపిస్తున్నా. అదే నా నా పాయింట్, అంతే తప్ప నేనేదో సూక్తి చెప్పడానికైతే కాదు. భగవద్గీత యథాతథంగా ఏ విధంగా ఉందో ఆ విధంగా ఒక్కొక్క అక్షరం కూడా వదిలిపెట్టకుండా చదివి మధ్య మధ్యలో కొంత నాకు అర్థమైనట్టు చూ చెప్తుంటా. ఈ విషయం ఈ గ్రంథంలోని నాలుగో అధ్యాయంలో చెప్పబడింది. అలాగే భగవంతుని ఉనికి పట్లనే అసూయ గలవారు అసూయ గలవారు కూడా గీతను తాకలేరు. అందుకే గీతకు మాయావాద వివరణము పూర్ణ సత్యానికి అత్యంత తప్పు వ్యాఖ్యానమే అవుతుంది. మాయావాదులు చేసిన వ్యాఖ్యానాలను చదవకూడదని శ్రీ చైతన్య మహాప్రభు నిషేధించారు. అటువంటి మాయావాద తత్వ అవగాహన స్వీకరించేవాడు నిజమైన గీత రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి కావాల్సిన శక్తినంతా కోల్పోతాడని ఆయన హెచ్చరించారు. వ్యక్తిత్వం అనేది భౌతిక జగత్తుకు సంబంధించిందైతే భగవంతుని ఉపదేశం అవసరమే లేదు. వ్యక్తిగత ఆత్మ భగవంతుడనే బహుతత్వం నిత్య సత్యం పైన పేర్కొనబడినట్లు ఇది వేదాలచే ధృవీకరింపబడింది. ఇప్పుడు భగవంతుని మీద అసూయ కానీ ఇదేదో చెప్ప వినకూడదనే కానీ ఆ మనసులో ఉంటే కూడా ఈ భగవద్గీతను ఎవరు వినలేరు, దీన్ని తాకలేరు అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే భగవద్గీతను వినాలన్నా తాకాలన్నా చదవాలన్నా అది ఆయన నమ్మి చేస్తే అది వంట పడుతుంది, అది ఆయనకు అర్థమవుతుంది, ఆ చదివినట్టు అనిపిస్తుంది, అంతే తప్ప నమ్మకుండా చేస్తే మాత్రం కాదు. ఈ ఈ దీన్ని ముట్టుకో కూడా ముట్టుకోలేరు భగవద్గీతను చెప్తున్నాడు. దేహదారి ఈ దేహంలో బాల్యం నుండి యవ్వనానికి, దాని నుండి ముసల్తనానికి క్రమంగా వెళ్తున్నట్లుగానే మరణము తర్వాత వేరొక దేహంలోకి వెళ్తాడు. ఇటువంటి మార్పునే ధీరుడు మోహం చెందడు.
ప్రతి జీవుడు వ్యక్తిగత ఆత్మయై ఆత్మయై ఇందున్న ప్రతి క్షణం తన దేహాన్ని మారుస్తూ ఒకప్పుడు బాలునిగా, మరొకప్పుడు యౌవనవంతునిగా, ఇంకొకప్పుడు ముసలివానిగా కనపడుతూ ఉంటాడు. ప్రతి జీవుడు కూడా వ్యక్తిగతంగా చిన్నతనం పుట్టినప్పుడు బాలుడుగా, వ్యక్తిగతంగా ఇవన్నీ మనం చెప్పకపోయినా అర్థమవుతుంది, ముసలితనంగా ఆ విధంగా ఉంటుంది. మరణం తర్వాత అయితే అయినా అదే ఆత్మ కొనసాగుతూ ఎటువంటి మార్పు లేకుండా ఉంటుంది. మరణం తర్వాత ఈ వ్యక్తిగత ఆత్మ చివరకు దేహాన్ని విడిచి వేరొక దేహం వేరొక దేహంలోకి వెళ్తుంది. తర్వాతి జన్మలో భౌతికమే గాని ఆధ్యాత్మికమే గాని వేరొక దేహాన్ని పొందడం నిశ్చయం గనక ఎవరి పట్లనైతే తాను మిక్కిలి వ్యాకుల పడుతున్నాడో అటువంటి భీష్ముని కొరకు గాని ద్రోణుని కొరకు గాని మృత్యు విషయంలో అర్జునుడు శోకించవలసిన కారణం లేదు. ఇక్కడ నువ్వు భౌతికంగానే వాళ్ళు దూరం అవుతారు తప్ప ఆత్మకు మాత్రం ఎటువంటి చావు లేదు. కాబట్టి వాళ్ళు ఏ విధంగా అయితే ఇప్పుడు బాలుడిగా ఉన్నప్పుడు అదే ఆత్మ ఉంటుంది, యవ్వనవంతునిగా ఉన్నప్పుడు అదే ఆత్మ ఉంటుంది, ముసలోడైనంత అదే ఆత్మ ఉంటుంది. అప్పుడు ఏ విధంగా నువ్వు ధృవీకరిస్తావో ఈ దేహాన్ని వదిలిన తర్వాత కూడా ఈ ఆత్మ ఈ దేహం నుంచి వదిలి ఇంకొక ఆత్మలోకి వెళ్తుంది అనేది కూడా నువ్వు అదే విధంగా ధృవీకరించాలి, అది తెలుసుకో అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ అందుకు దాని గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. పైగా వారు తమ పాత శరీరాలను విడిచి కొత్త శరీరాలను పొందుకు పొందుతూ తిరిగి నూతన శక్తిని పొందబోతున్నందుకు అతడు అభినందించాలి. జీవితంలో మనిషి చేసే కర్మను బట్టి నానా రకాలైన సుఖ దుఃఖాల కొరకు అటువంటి దేహ మార్పులు కలుగుతాయి. భీష్ముడు, ద్రోణుడు పవిత్రాత్ములైన అయినందున తర్వాతి జన్మలో నిశ్చయంగా ఆధ్యాత్మిక దేహాలను పొందబోతున్నారు, లేదా కనీసం ఉన్నతమైన లౌకిక భోగానికి దేవతా శరీరాలను పొందుతారు. కనుక ఇందులో ఏది జరిగినా చింత కారణమే లేదు. అసలు నువ్వు బాధపడడానికి అర్హ కారణమే లేదు అర్జున. అసలు ఏంటంటే వాళ్ళు ఆ ఆత్మను విడిచి ఆ శరీరాన్ని